గురు భక్తులందరికీ కూడా మనవి, నమస్సుమాంజలు. మనము అందరం కూడా మన గురువు గారు చెప్పినటువంటి శాంతి మార్గంలో నడిచి శాంతి సంతోషం అనేటువంటిది ప్రతి ఒక్కరికి చేకూర్చాలి. శాంతి సందేశంలో అందరూ శాంతిలో ఉండి మహానుభావులైనటువంటి సద్గురుల యొక్క నడవడిని నడిచి ఈ కార్యక్రమంని విజయవంతం చేయాలి. మన గురువు గారి యొక్క ఆధ్వర్యంలో, అదేవిధంగా తెలంగాణ డిస్టిక్ అసోసియేషన్ యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అనేటువంటిది నిర్వహించడం జరుగుతుంది మన నాయప్రభు చిష్తి ఆశ్రమంలో. కాబట్టి దీంట్లో పాల్గొన్నటువంటి అందరి యొక్క పీఠాధిపతులు, మఠాధిపతులు, అదేవిధంగా ఈ మార్గానికి మనం ఏ విధంగా దోహదపడాలి, అందరం కలిసిమెలిసి ఏ విధంగా ఉండాలి అనేటువంటిది చెప్పడానికి ఈ శాంతి సందేశం యొక్క కార్యక్రమం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా తప్పనిసరి మన భక్తవర్గం పాల్గొనాలి. బుధవారం నాడు అంటే అమావాస్య నాడు సాయంత్రము రాత్రి ఎనిమిది గంటల నుండి ఈ కార్యక్రమం మొదలవుతుంది. అటు తర్వాత అందరూ కూడా భోజనాలు చేసుకొని వెళ్ళిపోవచ్చు. కాబట్టి అందరూ కూడా తప్పనిసరి ఈ కార్యక్రమంలో పాల్గొనాలని మనం చేయొచ్చు. జై సద్గురు.